ధనుసు రాశి వారికి మార్చ్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉందో చూద్దాం అసలు ఓవరాల్ గా రాశి వారికి చూసుకున్నట్టయితే ఫోర్ ఆఫ్ వాన్స్ అంటే ఇది ఒక సెలబ్రేషన్ కార్డ్ చాలా చాలా పాజిటివ్ గా ఈ ట్వంటీ ఫోర్ మార్చ్ మంత్ లో అంటే ఏది చేసినా అంటే మార్చ్ మంత్ అంతా ఒక హ్యాపీ మూమెంట్ లోనే గడుస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి అది ఎంత వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కానీ వాళ్ళ లైఫ్ అనేది లైఫ్ స్టైల్లో కానీ వాళ్ళు చేస్తున్న మూమెంట్స్ ఈ మార్చ్ మంత్ వాళ్ళకి ఒక సెలబ్రేషన్గానే ఉంటుంది అసలు ధనుసు రాజ్ భార గురించి మాట్లాడుకున్నట్టయితే వాళ్ళు చాలా ఆన్ పాయింట్ ఉంటారు వాళ్ళకి తెలియని ఎప్పుడు తెలుసుకుందాం అనేది ఆతృతూ ఉంటారు అంతేకాకుండా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు వెరీ వెరీ పాజిటివ్ మైండ్ సెట్తో కూడా ఉంటారు కానీ వీళ్ళు నెగిటివ్ సైడ్ చూసుకున్నట్టయితే ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటాం కొద్దిగా ముగ్గుగా ఉంటాం కొన్ని విషయాల్లో ఇలాంటి వాటి వాళ్ళు కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు సో మనం ఇప్పుడు కేటగిరీ వైజ్ గా చూసుకున్నట్టయితే బిజినెస్ సెక్టర్ లో ఉన్న వాళ్ళకి ఈ మార్చ్ మంత్ ఎలా ఉందో చూద్దాం అంటే ఆఫ్ ఏం అనగానే వర్క్ పరంగా అంటే బిజినెస్ సెక్టర్ లో ఉన్న వర్క్ పరంగా ఇంకా కొత్త వర్క్స్ వచ్చే అవకాశం ఉంది మీరు కుదిరితే లైక్ ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం చేద్దామని డెఫినెట్లీ ఈ మార్చ్ మంత్ వెరీ వెరీ పాజిటివ్ అనమాట అంటే తప్పకుండా మీరు ఒక కొత్త బిజినెస్ లో కానీ లైక్ ఆల్రెడీ మీరు ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేయడం కానీ జరుగుతుంది మార్చ్ మంత్ లో కొద్దిగా న్యూ స్టార్ట్ అనేది మీ వర్క్ లో ఈ మార్చ్ మంత్ ఉంటుంది సో వెరీ వెరీ పాజిటివ్ గా ఉంది మీకు నెక్స్ట్ ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్ సెక్టర్ చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ ఓట్స్ అంటే ఫార్మింగ్ అగ్రికల్చర్ సెక్టర్లో లో ఉన్నవారు కూడా వెరీ వెరీ కొత్త పంట మీరు పండించడానికి అంటే ఆల్రెడీ మీకు పంటలు ఉన్నాయి ఈ మార్చ్ మంత్ కొత్త పంట వేద్దాం ఇది ట్రై చేద్దాం అనుకోని కూడా ఉంటారు అలాంటిది కంపల్సరీ ట్రై చేయండి అది డెఫినెట్లీ వర్క్అవుట్ అవుతుంది మీకు అంటే మీరు ఆలోచిస్తున్నారు చేద్దామో వద్దా వేరే పంట వేద్దామో లేదా వేయండి ఈ మార్చ్ మంత్ లో మీరు చేసేది చాలా చాలా పాజిటివ్ గా ఉంది సో వెరీ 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 పాజిటివ్గా ఉంది డెఫినెట్లీ అది మీకు అవుతుంది నెక్స్ట్ జాబ్ సెక్టార్ల వారి గురించి చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అనే జాబ్ వాళ్ళు ఇది కూడా చాలా చాలా పాజిటివ్ అంటే మీకు కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది లేదా మీరు చేస్తున్న జాబ్లో ఇంకా కొత్త కొత్త డెవలప్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది మీరు ఎంత కష్టపడతారు కష్టపడిపోయినా ఈ మార్చ్ మంత్ బాగుంటుంది ఓవరాల్ గా ఈ మార్చ్ మంత్ జాబ్ సెక్టర్ ఉన్న వారికి ఒక న్యూ ఆప్షన్ ఇస్తుంది న్యూ అవకాశం ఇస్తుంది అంటే మీకు ఇంకో చోట కూడా జాబ్ చేసే అవకాశం వస్తుంది లేదా ఇక్కడ నుంచి ఇంకా బెటర్మెంట్ ఇంకా దీనికన్నా టాప్ లెవెల్ జాబ్ వెళ్లే అవకాశం ఉంది లేదా మీరు ఇంక్రిమెంట్ అనుకుంటారు వచ్చే అవకాశం ఉంది ప్రమోషన్ కుంటున్నారు వచ్చే అవకాశం ఉంది కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది అవుట్ ఆఫ్ వచ్చే అవకాశం సో జాబ్ ఒక అన్లిమిటెడ్ యాక్సెస్ అనమాట మీరు ఈ మార్చ్ మంత్ లో మీరు ఏదే డేట్ డెవలప్మెంట్ అనుకుంటారో దాని గురించి కరెక్ట్గా వర్క్ చేశారంటే డెఫినెట్లీ అది మీకు ఈ మార్చ్ మంత్ మీకు వస్తుంది అంతేకాకుండా స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ధనుసు స్టూడెంట్స్ ఆల్రెడీ చాలా చాలా స్టాండర్డ్గా ఉన్నారు మీరు ఇంకా โฟกัสโดంగర్ లైక్ మీరు చదువులో ఫర్ స్టాండర్డ్ గోంగర్ చదువులో చాలా షార్ప్ గా ఉండాలి కానీ మీరు లైఫ్ మీద షార్ప్ కావాలి స్టూడెంట్స్ సో ఈ మార్చ్ మంత్ లో మీరు ఒక డిసిషన్ తీసుకోవాలి మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తాను దీని తర్వాత ఏంటి మీరు ఏం చేయాలి నా లైఫ్ లో నా ఎంబిషన్స్ ఏంటి నా గోల్స్ ఏంటి నా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి ఇన్ని మీరు ఎంతో కరెక్ట్ గా క్లియర్ గా ప్లాన్ చేసుకోవాలి అది ఆ అవకాశం మీకు ఈ మార్చ్ మంత్ స్టూడెంట్స్ కి ధనుషు రాసి వారికి ఈ మార్చ్ మంత్ ఉంది సో ఈ మార్చ్ మంత్ లో క్లియర్ తీసుకోండి మీ లైఫ్ గురించి మీ గోల్స్ ఏంటి మీ టార్గెట్ ఏంటి నేను లైఫ్ ఎంత సంపాదించాలి ఎన్ని ఎవ్రీథింగ్ మీరు ఒక క్లీన్ కట్ గా ప్లాన్ చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ మార్చ్ మంత్ మీకు చాలా చాలా డెవలప్మెంట్స్ ని మీ లైఫ్ లో చూడడానికి కారణం ఈ మార్చ్ మంత్ అవుతుంది ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ లో ఉన్న వారు చూసుకున్నట్లయితే ఎయిడ్స్ ఆఫ్ స్వాడ్స్ అగైన్ గవర్నమెంట్ సెక్టర్ లో ఉన్న వారు కంపల్సరీ ప్రమోషన్ వస్తుంది మార్చుకో కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అనమాట ఇంకా సో మీరు ఏదన్నా కొత్త ట్రై చేస్తున్నారు చాలా మందికి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి ధనుసు రాశి వారికి అంతకన్నా అంటే ప్రమోషన్స్ అనేవి పక్కన పెట్టేస్తాయి కొత్త జాబ్స్ గవర్నమెంట్ జాబ్స్ ధనుష రాశి వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ధనుష్రాస్ వారు మీరు జాబ్ గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తారంటే ఎక్కడ మీరు హోప్ వదిలిపోద్దు ఈ మార్చ్ మంత్ లో మీరు కష్టపడే కష్టానికి డెఫినెట్లీ మీరు జాబ్ కొట్టేస్తారు గవర్నమెంట్ జాబ్ కానీ మీరు చాలా షార్ప్ గా ఉండాలి ఆల్రెడీ మీరు షార్ప్ గానే ఉన్నారు ఇంకా కేర్ఫుల్గా ప్రిసైజ్గా షార్ప్ గా ఆన్ పాయింట్ గా ఉంటే డెఫినెట్లీస్ట్ గా మీకు కావాల్సిన రిజల్ట్స్ అనేవి వస్తాయి ఇంకా పొలిటికల్ సెక్టర్ చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే పొలిటికల్ గా వారు ఫైనాన్షియల్ గా కొన్ని డిసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది ఈ మార్చ్ మంత్ అంతేకాకుండా ఎక్కువగా సంభాషణ చేయటం వెరీ ఇంపార్టెంట్ అంటే మీరు మాట్లాడటం వాళ్ళతో కన్వర్జేషన్ చేయటం వాళ్ళతో ఒక ట్రావెల్ చేయటం వాళ్ళని అర్థం చేసుకోవటం అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవటం అది చాలా వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్ అది మీ పవర్ ని మీ నెక్స్ట్ డెవలప్మెంట్స్ ని పార్టీలో కార్మీ అనుకున్న పబ్లిక్ సర్వీస్ లో మీకు కావాల్సిన లోన్ ని అది డిసైడ్ చేస్తుంది ఫిలిమెంట్ ఇండస్ట్రీలో వారి గురించి చూసుకున్నట్లయితే ఈ మార్చ్ మంత్ 9 ఆఫ్ కప్స్ అంటే ఫిలిమెంట్ ఇండస్ట్రీ ఉన్న వారికి చాలా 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 పాజిటివ్ రూట్ లైక్ వెరీ వెరీ పాజిటివ్ హార్ట్ అంటే మీరు ఒక సక్సెస్ కి జస్ట్ అలా ఎండ్ మూమెంట్ లో ఉన్నారు అలాంటి పొజిషన్ లో ఉన్నారు ఈ మార్చ్ మంత్ మీరు ఏమి కష్టపడకల్లా అలా కూర్చోని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తే చాలు మీ వర్క్ కానీ మీరు చేసే ప్రాజెక్ట్స్ కానీ ఎక్కడ కష్టపడాల్సిన అవసరం లేదు కానీ మీ పని మీద మీరు నమ్మకం ఉండాలి మీ పని మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి నేను చేయగలను అంటే చేయగలను ఆ కాన్ఫిడెన్స్ ఉంటే చాలు మీకు ఉండాల్సిన విల్ పవర్ ఈ మార్చ్ మంత్ విల్ పవర్ ఫైటింగ్ స్పిరిట్ అందుకు ఒక ఛాన్సెస్ దాన్ని వదిలిపోకూడదు అలాంటి మైండ్ సెట్ తో మీరు ఉన్నారండి మార్చ్ మంత్ అసలు చాలా చాలా స్మూత్ గా ఈ మార్చ్ మంత్ అయిపోతుంది సో వెరీ పాజిటివ్ గా ఉంది ఓవరాల్ గా ధనుషరాశి వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ స్వాట్స్ సో ఇక్కడ కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే హెల్త్ పరంగా చూసుకున్నట్టయితే మీరు తీసుకోవాల్సింది ఏంటి ట్రావెలింగ్ లో మీరు బైక్ కార్ ఎయిర్ ట్రావెల్ వాటర్ ట్రావెల్ ల్యాండ్ ట్రావెల్ ఎక్కడ చేసిన రోడ్ ట్రావెల్ ఇంజెస్ ట్రావెలింగ్ లో చాలా జరుగుతుంటుంది యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది అందుగుణ ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది మార్చ్ మంత్ కొద్దిగా మెంటల్ గాని స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ బాగ స్ట్రెస్ గ్రౌట్ ఓల్ థింకింగ్ ఇలాంటి కూడా ఈ అవకాశం ఉంది ఈ మార్చ్ మంత్ కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి మార్చ్ మంత్ నమస్కారం ఓకే థాంక్యూ